ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏను దసరా కానుకగా విడుదల చేయాలంటూ టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ కోరడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవ తీసుకుని ఉద్యోగులకు బాకీ ఉన్నటువంటి ఐదు డిఏలను దసరా నాటికి విడుదల చేయాలని టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ కోరారు. నల్గొండలోని టీఎన్జీఓస్ కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీటింగ్లో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాదిరిగానే తెలంగాణ ప్రభుత్వం కూడా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరారు. ఉద్యోగాలకు నూతన పీఆర్సీని ప్రకటించాలని, గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ని క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు ట్రెజరీ ద్వారా ఒకటిన దీ జీతాలు ఇచ్చేలా చూడాలన్నారు. అనంతరం మహిళా ఉద్యోగుల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. సమావేశంలో టీఎన్జీఓస్ సెంట్రల్ ఫోరం అసోసియేట్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సో సోన్ సోన్ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మెన్షన్ చేసింది ఏంటంటే డిఏలు విడుదల చేయాలని, త్వరలోనే పిఆర్సీ ప్రకటించాలని, అలాగే సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు దసరా పండగ కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను విడుదల చేయాలని మారం జగదీశ్వర్ గారు కోరడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు ఈ వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.